హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. మేమైతే ఈరోజు కందగడ్డ ఉడకబెట్టుకున్నామండి. నా స్టైల్లో నేను కందగడ్డ ఎలా ఉడకబెడతానో మీకు చూపిస్తానండి. కందగడ్డను ఇలా ఉడికించుకుంటే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఫస్ట్ ఒక గంజు తీసుకోవాలండి. కందగడ్డను ఫస్ట్ నీట్గా కడుక్కొని ఒక గంజు తీసుకొని ఆ గంజులో కందగడ్డ వేసేయాలండి. ఆ కందగడ్డను వేసుకొని వేసుకోవాలండి. తర్వాత కొంచెం ఉప్పు, ఉప్పు ఇష్టం అండి, తినేవాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. మేము ఉప్పు తోటే తింటాం కనుక ఉప్పు వేసానండి నేను. కొంచెం ఆయిల్, ఒక రెండు స్పూన్ల ఆయిల్ అండి. చాయ్ చె చాయ్ చెంచా చాయ్ చెంచాతోటి రెండు స్పూన్ల ఆయిల్ అండి. రెండు చెంచాల ఆయిల్. అది మొత్తం వా ఆయిల్ వాటికి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలండి. మంచిగా అన్నిటికీ కలిసేటట్టు చూసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ చేతిలో పోసుకొని ఇట్లా చల్లుకోవాలండి. కొంచెం సరిపోతుందండి. మళ్ళీ మొత్తం మంచిగా కలిపేసుకొని వాటర్ నూనె అంతా కలిసి కలిసేటట్టు కలిసిందా లేదా చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని స్టవ్ మీద పెట్టుకోవడమే అండి. తర్వాత ఒక ముకుట్లో నీళ్ళు పోసుకొని పైన ఆవిరి పెట్టాలండి. ఈ ఆవిరితోటే కందగడ్డ మొత్తం ఉడికిపోతుందండి. మధ్యలో మధ్యలో ఒక టూ టైమ్స్ చూసుకోవాలండి. స్టవ్ మాత్రం సిమ్లో ఉంచుకొనే ఉడికించుకోవాలండి. ఎందుకంటే మనం వాటర్ ఏది వేయలే కనుక మాడిపోతుంది. అందుకనే స్టవ్ సిమ్లో ఉంచుకొనే చూసుకోవాలండి. మధ్యలో ఒక రెండు సార్లు ఇట్లా దాన్ని అటు ఇటు అంటే మాడిపోకుండా ఉంటుందండి. ఓకే అండి, కందగడ్డ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఒక స్పూన్ తోటైనా చాక్ తోటైనా ఇలా ఒత్తి చూస్తే మొత్తం ఇట్లా దిగుతుందండి. ఇలా అయితే ఉడికిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో కందగడ్డను మొత్తం వేసుకోవాలండి. కందగడ్డ అయితే ఉడికిపోయిందండి. కొంతమంది అయితే పొట్టుతోనే తింటారండి. పొట్టుతో తింటేనే బాగుంటుంది. కానీ ఇక కొంతమందికి పొట్టు ఇష్టం ఉండదు కనుక పొట్టు తీసుకొని తింటారండి. మేమైతే పొట్టు తీసుకొనే తింటామండి. ఇలా మొత్తం పొట్టు తీసేసుకొని ఈజీగానే వస్తుందండి. మంచిగా ఉడికితే ఇట్లా ఈజీ తీయంగానే వచ్చేస్తుందండి పొట్టు. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మొత్తం వా నీళ్ళలోనే ఉడకబెట్టుకుంటే అది కొంచెం టేస్ట్ మంచిగా ఉండదండి. ఇలా అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ఈ ఇట్లా ఉడికించుకొని చూడండి, చాలా చాలా బాగుంటుందండి.
ఇలా చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని ఇలా చేస్తే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఓకే అండి, మొత్తం కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా మేమైతే పైన కొంచెం ఉప్పు కారం అయితే వేసుకొని తింటామండి. మాకు ఇలానే ఇష్టం, అందుకనే మేము ఇలానే తింటామండి. ఇలా కాదు ప్లెయిన్గానే తింటామంటే ఇవేవి వేసుకోకుండానే ఉప్పు కారం వేసుకోకుండా కూడా తినచ్చండి. అలా కూడా చాలా బాగుంటుందండి. అలా అయితే తీయగా ఉంటుంది ఉప్పు కారం వేసుకోకుండా ఉంటే. ఈ కొంచెం ఉప్పు కారం కలిపితే కొంచెం తీ కారం కారంగా ఉంటుంది. కొంచెం కారంగా ఇష్టపడే వాళ్ళు ఇలా తినండి. ఓకే అండి, కందగడ్డ అయితే నేనే తింటున్నా. చాలా చాలా బాగా అయితే వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ఉడకపెట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇలానే ఉడకబెట్టుకుంటారు. ఓకే, బాయ్ అండి.